Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ దీపుకైతే టిఫిన్ తెప్పించాను, ఇడ్లీ. అదైతే పెట్టేస్తున్నాను. బ్రష్ అది చేసేసుకున్నాడు. ఇట్లా పీసెస్ చేసి పెట్టేస్తే వాడు తింటాడండి. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్. గట్టిగా. బ్రష్ చేసుకున్నావా? మంచిగా చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఇక్కడ చూడు, టిఫిన్ తినేస్తావా? తినేసి. ఇదిగో ఇడ్లీ. హాయ్ అండి, ఇగో ఇక్కడ దీపుకైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. టిఫిన్ తెప్పించాను అనమాట ఇడ్లీ. ఇక చట్నీ ఎక్కువ తినకూడదు కాబట్టి అట్లా పీసెస్ చేసి చట్నీ అద్ది ఇస్తాను అనమాట. అందరు ఏం చేస్తున్నారు? Welcome to my channel. Good morning అండి అందరికీ. అందరి టీలు టిఫిన్లు అయ్యాయా? అందరు ఏం చేస్తున్నారు? మా వర్క్స్ అయితే అవుతున్నాయండి. ఇంకొంచెం వర్క్స్ ఉన్నాయి, ఇంకా అవి చేసేసుకొని పూజ చేసేసుకోవాలి. ఇక్కడ దీపు వర్క్స్ కూడా అవుతున్నాయి కదా, వాడు వర్క్స్ అయిపోయినట్టు అయితే పూర్తి వర్క్స్ అయిపోయినట్టే అనమాట. ఓకేనా దీపు? బాయ్ చెప్పు. బాయ్. అదనమాట అండి. దీపు అయితే టిఫిన్ చేస్తున్నాడు, ఓ పక్క నేను వర్క్స్ చేసుకుంటున్నాను. ఓకే అండి, మీ అందరు వర్క్స్ అయిపోయినాయా? మీరు పూజలు అయ్యి అయిపోయినాయా? మా ఇంకా కాలేదు. ఇలాంటి పిల్లలతో కొంచెం అంతా లేట్ అవుతుంది కదా. ఓకే అండి, ప్లీజ్ దీపు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఓకే నాన్న, బాయ్ చెప్పు. బాయ్ అండి.